Good morning friends, good morning Vestige. చూస్తున్నారు వీడియో అగ్రి గ్రాన్యువల్స్ అగ్రి 82 వాడిన పొలము మీరు చూడొచ్చు. ఇదంతా ఈ పొలం కన్నా ముందు వారం రోజుల ముందు పొలము అగ్రి గ్రాన్యువల్స్ చల్లని పొలము, చల్లిన పొలం మీరు చూడొచ్చు. ఇది ఇగో ఈ చల్లని పొలం. ఇది మనం చల్లిన పొలం కన్నా 4 రోజులు 5 రోజుల ముందు వేసిన పొలం ఇది. దీన్ని చూసుకోవచ్చు మీరు. ఇది మన రైతు అగ్రి గ్రాన్యువల్స్ అగ్రి 82 చల్లిన పొలం ఇది. ఈ పక్కనే చూడొచ్చు. ఇది ఈ రెండు ఈ మన వెస్టీజ్ అగ్రి గ్రాన్యువల్స్ చల్లిన పొలం ఇది. ఈ పొలం చల్లనిది చూడొచ్చు నీట్గా మీరు. Thank you Vestige.